గొర్రెలను వధించి కొవ్వును తిని బొచ్చు కప్పుకొందురు గాని గొర్రెలను మేపరు. బలహీన మాట మన బలహీనమైన వాటిని బలపరచరు, రోగము గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటిని కట్లు కట్టరు, తోలి వేసిన వాటిని మరలా తోలుకుని రారు, తప్పిపోయిన వాటిని వెదకరు. అవి ఏమాత్రము కఠిన మనస్కులై బలాత్కారముతో వాటిని ఏలుదురు. బలాత్కారముతో వాటిని ఏలుదురు. ఎందుకు ఎంత కఠిన మనస్కులు? మనస్సాక్షి చెడిపోయింది. ఎందుకు దూరంగా ఉంటున్నారు? చూడండి, ఒక యాంకర్ తన జీవిత శైలిని ఎలా మలుచుకుంటాడంటే ప్రతి ఒక్కటి హెడ్లైన్స్లో టక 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 చెప్పేస్తాడు. పత్రికల వారు పొద్దున్నే మనకి వార్త తెచ్చి ఇచ్చేస్తారు. కానీ బైబిల్లో సంగతులు చెప్పరు. గొర్రెలకి బలంగా మేపరు. శత్రువు బలమంతట మీద నేను అధికారం ఇచ్చానని చెప్పాడు. ఆ మాటని చెప్పరు. ధైర్యపడండి చెప్పరు. ఆ పాలే, ఆ పాలు తిత్తే, ఎప్పుడొచ్చినా పాలు తిత్తే, స్తోత్రం స్తోత్రం రెండు పాటలు పాడేసి ఎందుకు రెండు వేలు సంవత్సరాలు అయిపోయింది, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసింది, వారికి మాంసం పెట్టరు, బలమైన ఆహారం పెట్టరు. ఇక్కడ చూడండి, పద్నాలుగులో ముప్పై యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నేను మంచి మేత గల చోట్ల వాటిని మేపుదును, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలం మీద వాటిని దొడ్డె ఏర్పరచెదను, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనెను. ఇశ్రాయేలు పర్వతం మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును, నేను గొర్రెలు మేపి పరుండబెట్టుదును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. దేవుడు మాటిస్తున్నాడండి. ఎందుకంటే శత్రువు పాదాల కింద వచ్చేసే సమయం అయిపోయింది, ప్రభు వచ్చేసే సమయం అయిపోయింది. చెరలోంచి ఆత్మలు లేపుతున్నాడు. చెరలో ఉన్న బాధలో ఉన్న కష్టాల్లో ఉన్న ఇరుకుల్లో ఉన్న చెరను చెరగా అట్టుకుపోయి అక్కడ ఉన్న ప్రజలకి ముక్తినిచ్చి విమోచన చేస్తున్నాడు దేవుడు. కానీ చూడండి, నరపుత్రుడా, ఇశ్రాయేలు కాపరులకు గురించి ఈ మాట ప్రవచించుము, కాపరులతో ఇట్లా అనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, కడుపు నింపుకుని ఇశ్రాయేలు కాపరులకు శ్రమ, కడుపు నింపుకునే ఇశ్రాయేలు కాపరులకు శ్రమ. నేను డాక్టర్ని కదండి, ఆ నేను బిషప్ను కదండి అంటారు. అక్రమము చేయువారులారా, ఎందుకు ప్రయాసపడాలి? ఎందుకు దిన నిత్యము వాక్యం కోసం అంత ఆతురపడాలి? మాకేముంది? మాకు ఇచ్చింది ఏంటి? ఏమీ లేదు. గొడ్రాల్ని ప్రభువా, గొడ్రాల్ని ఎక్కడికక్కడ సరిహద్దులు ఏర్పరిచి ఎంత దేవుణ్ణి అడుగుతుంటే వెయిట్ చేయి, నీ సరిహద్దులు విశాలపరుచుకో, నిన్ను నువ్వు బలపరుచుకో, నీకొక రోజు వస్తుంది సమయం. ఈ మాటలు అక్రమము చెయ్యువారులారా ఎప్పటికీ మిమ్మల్ని క్షమించను అంటున్నాడు. జాగ్రత్త పడితే ఎంత బాగుంటుంది. ఎందుకు ఇంత అశ్రద్ధతనం? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, వస్తే వస్తారు, పోతే పోతారు, మేము చెప్పేదేదో చెప్తాం నాయనా. ఇలాంటి మనుషులకి శ్రమ, ఎప్పుడు కష్టపడేవారు కష్టపడుతూనే ఉన్నారు నాయన. యేసయ్యానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా, అన్నీ తెలిసిన వారయ్యా, ఎంతకన్నా నొక్కి నొక్కి చెప్పవలసిందే ఉంది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు ప్రవచనము ప్రవచిస్తున్నాడు దేవుడు. కట్టుబడి ఉంటే నిండైన ఆశీర్వాదాలు పొందుకుంటారయ్యా, ప్రయాసపడటకు సిద్ధపడతారయ్యా. అయ్యా, ఎందుకు పరికినారు వాణ్ణి, పనికిరాని వాళ్ళని ఎన్నుకుంటావయ్యా, ఎక్కలేనంత ఎత్తైన కొండను ఎక్కిస్తావయ్యా. నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మాటలు ఒక్కసారి వాక్యాన్ని జ్ఞానం చేసుకుంటే చాలు, అసలు చదువుతే చాలు నాయనా. ఎంత దేవుడు ఎంత ఎలా మాట్లాడుతున్నాడో కడవరి రోజుల్లో ప్రభువా, అందరూ విని కట్టుబడి ముందుకు నడుస్తారని సహోదరులారా జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు కనికరాన్ని, ప్రేమను, దయను మనపై వెదజల్లుతున్నాడు. దేవుని మాట విందాం. ప్రవచన ప్రవచించినప్పుడు ఆ ప్రవచాన్ని విని మన పనులు ప్రతి గంట ప్రతి సమయమును సద్వినియోగం చేసుకుంటూ ముందుకు నడిచే భాగ్యం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.